అన్న ఎలా ఉందన్న కల్కి?
హ్యాపీగా వచ్చి, ఎందుకంటే ఇది వచ్చేసి ఒక సూపర్ మ్యాను, ఇది ఒక రెగ్యులర్ కమర్షియల్ movie, లేకపోతే ఒక బ్యాట్ మ్యాను, ఈ డీసీ మార్వెల్ కాదనమాట. మన దేవుళ్ళ గురించి, మన హిందూ దేవుళ్ళ గురించి, మన భారతీయ దేవుళ్ళ గురించి, మన చరిత్ర గురించి, మన ఇతిహాసం గురించి, మన హిస్టరీ గురించి మనం తెలుసుకుంటాం అనమాట. సో కాబట్టి పిల్లలందరికీ కావచ్చు, ఎవరికైనా కావచ్చు, మంచి వివరంగా బాగా తెలిపినాడు. సో హ్యాపీగా వచ్చి చూడొచ్చు.
So first half second half ఇలా డివైడ్ చేస్తే ఎలా?
బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్లోనూ కొంచెం స్లో పేస్ నరేషన్ ఉంటుంది, సెకండ్ హాఫ్లోనూ లైట్గా స్లో పేస్ నరేషన్ ఉంటుంది. ఈ మధ్య వచ్చే మూవీస్లో స్లో పేస్ నరేషన్ లేకుండా ఉండడం లేదు. కాకపోతే మనం ఓవరాల్గా మనం చూసేసరికి మనకు రెండు హాఫ్స్ బాగా మంచిగా నచ్చుతుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ ముందు ఒక హాఫ్ అన్ అవర్ అయితే అదిరిపోతుంది, కంటెంట్కి దిగుతారనమాట. మళ్ళీ సెకండ్ హాఫ్లో కూడా బాగుంటుంది.
అంటే అంజీ అమ్మోరు మనం చాలా సినిమాలు చూసున్నాం, వాటిలో అంజీ సినిమాలో క్లైమాక్స్లో శివుని చూపిస్తారు, చాలా బాగుంటుంది.
Yes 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 bro, yes bro, yes bro.
ఆ feel కలిగిందా?
Anji సినిమాలో అంటే అప్పట్లో నాది కూడా చాలా చిన్నతనం అనమాట, అది కన్నుల విందులాగునింది. ఈ movie అంతా నేను చెప్పలేను కానీ ఆ లెవెల్ వరకు వచ్చిందనమాట. సో ఎందుకంటే ఆ దేవుని చూపించడం కావచ్చు, ఆ గాల్లో ఇంకా విహరించడం కావచ్చు, అంతా బాగానే ఉందన్నమాట. ఓవరాల్గా ఒకటే చెప్తున్నాను బ్రో,
విజువల్ ఎఫెక్ట్స్లో రాజమౌళి గారి విజన్ని మ్యాచ్ అయ్యారా?
మరీ రాజమౌళి గారి విజన్ని అంటే ఈ movie లో సీజీని వాడిండేది కూడా తక్కువే కదండి బ్రో. ఇప్పుడు.